హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శంషాద్ని. Welcome back to Taz cooking. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి, మన ఇంట్లో ఏమన్నా పండగలు జరిగినప్పుడు మన ఇంట్లో చాలా పచ్చి కొబ్బరి అనేది మిగిలిపోతూ ఉంటుంది. దాన్ని ఏం చేయాలో అర్థం కాదు. ఒక్కొక్కసారి దాన్ని వేస్ట్ చేయడం ఎందుకు ఫ్రెండ్స్, ఇలా హెల్తీగా కొబ్బరి ఉండల్ని చేసి మీ పిల్లలకి పెట్టండి. మీ పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను రెండు మీడియం సైజు కొబ్బరికాయల్ని తీసుకొని ఇలా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మీకు వెనకాల ఉన్న బ్రౌన్ పార్ట్ వద్దు అనుకుంటే తీసేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా లేత కొబ్బరిని తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని జార్ తీసుకొని ఈ కొబ్బరి ముక్కల్ని ఈ మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకొని పల్స్ మోడ్లో కోర్సుగా గ్రైండ్ చేయండి. కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి తురుముని గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు మనం ఈ కొబ్బరి తురుముని ఏదైనా ఒక గిన్నెతో కొలిచి తీసుకుందాం. మీరు ఇంట్లో ఉన్న ఏ గిన్నెనైనా తీసుకోండి. ఆ గిన్నెతో ఇప్పుడు మనం కొలుచుకుందాం. ఒక కప్పు కొలతను పెట్టుకోండి. నాకు మొత్తం ఈ కప్పుతో ఒక నాలుగు కప్పుల దాకైతే పచ్చి కొబ్బరి తురుము అయితే అయ్యింది. ఏ ప్యాన్లో అయితే మనం కొబ్బరిని కుక్ చేయాలి అనుకుంటున్నామో అదే ప్యాన్లో ఈ కొబ్బరి తురుమును వేసుకోండి. కొబ్బరి తురుము కొలుచుకున్న అదే గిన్నెతో బెల్లం తురుమును వేసుకోండి. బెల్లం కూడా రెండున్నర కప్పుల దాకా వేసుకోండి. బెల్లం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే ఒక మూడు కప్పుల దాకా బెల్లం తురుమును తీసుకోండి. స్వీటు తక్కువగా తినేవాళ్ళైతే ఒక రెండున్నర కప్పుల దాకా బెల్లం తురుమును వేసుకోండి. పట్టేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. బెల్లం తురుము ఈ కొబ్బరి తురుము వేసుకున్న గిన్నెని స్టవ్ మీద పెట్టుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఈ బెల్లాన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోవాలి. దీన్ని నేను మా నాయనమ్మ గారి దగ్గర నేర్చుకున్నాను ఫ్రెండ్స్. మా నాయనమ్మ గారేమో కొబ్బరి బెల్లాన్ని రెండింటినీ కలిపి ఉండల్లాగా చేస్తారు పాకం వచ్చాక. మా నా అమ్మమ్మ గారైతే బెల్లాన్ని వేరేగా పాకం పట్టుకొని అప్పుడు కొబ్బరిని వేసుకుంటారు. చేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకేమో ఇది కొద్దిగా సింపుల్గా అనిపిస్తుందని నేను ఇలా చేసుకుంటాను. మా నాయనమ్మ గారి దగ్గర నేర్చుకున్న రెసిపీ కదా ఫ్రెండ్స్. మా అమ్మమ్మ గారు ఎలా చేస్తారో ఆ రెసిపీ కావాలంటే నాకు కామెంట్ పెట్టండి, ఆ రెసిపీ కూడా చేసి చూపిస్తాను. ఉడికాక బెల్లం అనేది ఉంది. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఈ కన్సిస్టెన్సీ లూజ్ అయిన తర్వాత మంటను అడ్జస్ట్ చేయండి. బెల్లం గడ్డలు ఏమీ లేకుండా ఉడికించుకోవాలి. పాకం అనేది దగ్గర పడుతూ ఉంటుంది.
గడ్డలు ఏమీ లేకుండా ఉడికించుకోవాలి మనం. బెల్లం గడ్డలు ఏమన్నా ఉంటే స్పూన్తో ఇలా మ్యాష్ చేయండి. అనేది దగ్గర పడుతూ ఉంటుంది. వాటర్ క్వాంటిటీ తగ్గిపోయి చిక్కబడుతుంది అన్నప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే అడుగు పడుతుంది. కాస్త మా ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. అసలు నా కంటెంట్ మీకు నచ్చుతుందో లేదో అది కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ ఎక్కువ మంట మీద పెట్టి మాత్రం చేయకూడదు, బాగా అడుగంటిపోతుంది. అందుకే మంటను అడ్జస్ట్ చేసుకుంటా ఈ ఉండల్ని మనం చేసుకోవాలి. ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి కొబ్బరి ఉండలు కరెక్ట్ టెక్స్చర్ రావడానికి హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. స్లోగా నిదానంగా ఉడికించుకోవాలి. గరిటతో కలుపుతా ఉడికించుకోవాలి. ఇక్కడ టెక్స్చర్ చూడండి, లైట్గా ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. కొద్దిగా తీసుకొని పక్కన పెట్టి కాస్త చల్లారనివ్వండి. చల్లారాక చేతితో చుడుతూ ఉండను చేస్తే చేతికి ఎక్కడా అంటకుండా ఉండకట్టాలి. ఇప్పుడు కరెక్ట్ టెక్స్చర్ వచ్చినట్టు. ఫ్రెండ్స్, మనం చేత్తో ఉండలాగా చేస్తే చక్కగా ఉండలాగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం పర్ఫెక్ట్గా కుదిరిందని అర్థం. ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. వేడిగా ఉన్నప్పుడు మనం ఉండలాగా చుడితే మన చేతులు కాలే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. కొద్దిగా చల్లారాక మనం కాసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది కదండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని మనం కొబ్బరి ఉండల్ని రౌండ్ బాల్ లాగా చేసుకొని చుట్టుకోవడమే. కాస్త పెద్ద సైజు ఉండలు కావాలంటే పెద్ద సైజు ఉండల్ని చుట్టుకోండి, లేదు నాలాగా కొద్దిగా చిన్న సైజు ఉండలు కావాలంటే ఈ సైజులో చుట్టుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరంగా ఉండే కొబ్బరి ఉండలు రెడీ. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ యాక్టివేట్.